Hi viewers, welcome to Yours Media. నేను మీ Mahesh. A P EAPCET two thousand twenty five కౌన్సిలింగ్లో భాగంగా వెబ్ ఆప్షన్స్ చూస్ చేసినప్పుడు ఈ తప్పులు మటుకి చేయొద్దు. సో వెబ్ ఆప్షన్స్ ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అనేది ఇంకొక వీడియో చేస్తాం. If in case మీకు కావాలి అనుకుంటే. ఎవరికైతే వెబ్ ఆప్షన్స్ పరంగా డెడికేటెడ్ వీడియో కావాలో కామెంట్ సెక్షన్లో వెబ్ ఆప్షన్స్ అని కామెంట్ చేయండి. ఇకపోతే వెబ్ ఆప్షన్స్లో మీరు కాలేజెస్ని చూస్ చేసేటప్పుడు మీరు కొన్ని పాయింట్స్ అనేవి దృష్టిలో పెట్టుకోవాలి. అవేంటని డిస్కస్ చేద్దాం. యాక్చువల్లీ తెలంగాణ ఎంసెట్ లానే ఇది కూడా ఫేస్ వీడియో చేద్దాం అనుకున్నాను, బట్ పాస్ట్ ఫోర్ డేస్ నుంచి ప్రాపర్ స్లీప్ లేదండి. సో అందుకు ఫేస్ అంతా బాగా టైర్డ్ అయిపోయింది. సో అసలు బాగోదు, అందుకే నేను వాయిస్ ఓవర్ చేస్తున్నాను. ముందుగా మనం ఒక్కొక్క పాయింట్ చూద్దాం. సో ముందుగా మీరు ఏపీ ఎంసెట్ పరంగా మీరు దృష్టిలో పెట్టుకోవాల్సింది బ్రాంచ్. మీకు ఏ బ్రాంచ్ కావాలనేది చూస్ చేసుకోండి. If in case మీకు స్పెసిఫిక్గా మాకు ఒక కాలేజ్ ఏదైనా పర్లేదు అనుకుంటే ఓకే, మాకు స్పెసిఫిక్గా పలానా బ్రాంచే కావాలనుకున్నప్పుడు ఆ బ్రాంచ్నే స్టిక్ అవ్వండి. సపోజ్ మీకు సిఎస్సి కావాలనుకోండి, కంప్లీట్గా సిఎస్సికే ఫిక్స్ అవ్వండి, ఓకేనా. లేదండి నాకు ఏదైనా పర్లేదు సిఎస్సి సిఎస్సి స్పెషలైజేషన్ అనుకున్నప్పుడు సిఎస్సి స్పెషలైజేషన్ చాలా కొన్ని కొన్ని కాలేజెస్ కొత్తగా యాడ్ అయినాయి, అవన్నీ చెక్ చేసుకుని మీకు ఉపయోగపడతాయి. సో నాకు సిఎస్సినే కావాలనుకుంటే వెళ్ళిపోండి, కానీ స్పెషలైజేషన్ అయినా పర్లేదు బెటర్ కాలేజీలో అనుకుంటే ఖచ్చితంగా చూస్ చేసుకోండి. అంటే మనకు ఒక టెన్ ఆప్షన్స్ ఉన్నాయి అనుకోండి, సపోజ్ టెన్ కాలేజెస్ ఉన్నాయి అనుకోండి, టెన్ కాలేజెస్ తీసుకుంటే టెన్త్ కాలేజీలో సిఎస్సి చదవడం కన్నా సెకండ్ కాలేజీలో స్పెషలైజేషన్ తీసుకున్నా బాగుంటుంది అని మీకు అనిపిస్తే మీరు వాటిని కూడా కన్సిడర్ చేసుకోవచ్చు, ఓకేనా. బ్రాంచ్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎక్కువ బ్రాంచెస్ చూస్ చేసుకునే వాళ్ళు ఒక పాయింట్ కన్సిడర్ చేసుకోండి, ఆ బ్రాంచ్ మీకు సెట్ అవుతుందా లేదా, అండ్ అసలు ఆ బ్రాంచ్ ఏంటో తెలుసుకోండి. సిఏఐ అంటే ఏంటో తెలియదు, పెట్టేస్తున్నారు వెబ్ ఆప్షన్స్. సిఎస్సి అంటే ఏంటో తెలియదు, వెబ్ ఆప్షన్స్ పెట్టేస్తున్నారు. చాలా బ్రాంచెస్ ఉంటాయి, వాటి ఫుల్ ఫామ్స్ కూడా తెలియకుండా ఎంసెట్ కౌన్సిలింగ్లో పెడుతూ ఉంటారు. ఒకసారి అవి తెలుసుకోండి. సో బ్రాంచ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. కాలేజ్ ఎంత ఇంపార్టెంటో బ్రాంచ్ కూడా అంతే ఇంపార్టెంట్. అదే బ్రాంచ్లో మీరు నెక్స్ట్ ఫార్టీ ఇయర్స్ వర్క్ చేయాలి. కాకపోతే నెక్స్ట్ వన్, కొన్ని కొన్ని కాలేజెస్ లేవు ఎంసెట్ కౌన్సిలింగ్లో లేవు, అవి దృష్టిలో పెట్టుకొని. చాలామంది పలానా కాలేజ్ ఉంది పలానా కాలేజ్ ఉందని చెప్తున్నారండి వేరే వాళ్ళు, వేరే యూట్యూబర్స్ చెప్పారంటే మేబీ వాళ్ళకి తెలియకపోయి ఉండొచ్చండి. బట్ విఆర్ సిద్ధార్థ ఎంసెట్లో ఎలిజిబుల్ లేదు. మరి ఎంసెట్లో ఎలిజిబుల్ లేనప్పుడు కాలేజ్ ప్రిడిక్టర్స్ అని వెబ్సైట్లో సెర్చ్ చేస్తే చాలా కాలేజ్ విఆర్ సిద్ధార్థ పేరు ఇస్తున్నారు కదా అంటే అది old data, two years back three years back data మీకు చూపిస్తున్నారు. అందుకే మీకు విఆర్ సిద్ధార్థ ఉందని చెప్తుంది. విఆర్ సిద్ధార్థ లేదు, ఆల్రెడీ విఆర్ సిద్ధార్థలో మనకి కాలేజ్ కూడా స్టార్ట్ అయిపోయింది, ఓకేనా. మీరు అందుకే మీరు ఎవరు నమ్మాలి ఎవరు నమ్మకూడదో మీరు చెక్ చేసుకోండి, ఓకే. వాళ్ళు నమ్మొద్దని కాదు, కొంత వాళ్ళకి అవగాహన ఉండొచ్చు ఉండకపోవచ్చు. మేమేంటంటే స్పెసిఫిక్గా ఇంజనీరింగ్ కాలేజ్ అన్ని తిరుగుతూ ఉంటాం, కాలేజ్ పరంగా అప్డేట్ చేస్తూ ఉంటాం కాబట్టి మాకు తెలుసు. So V R Siddhartha engineering college EAMCET కింద లేదు. అండ్ చాలా మంది విజ్ఞాన్ యూనివర్సిటీ అంటున్నారు, విజ్ఞాన్ యూనివర్సిటీ కూడా ఎంసెట్ కింద లేదు. విజ్ఞాన్ లారా ఉంది, అండ్ విజ్ఞాన్ వైజాగ్ క్యాంపస్ ఉంది, విజ్ఞాన్ గుంటూరు ఉమెన్స్ ఉంది, విజ్ఞాన్ యూనివర్సిటీ లేదు, ఓకే. అండ్ ఇంకొంతమంది ఏకంగా కేఎల్యు గీతం కూడా చెప్పేస్తున్నారు. యాజ్ ఆఫ్ now అయితే కేఎల్యు గీతం కూడా లేదు. ఇవన్నీ deemed to be universities. K L engineering college అని ఒకటి పెడుతున్నాము, ఎంసెట్ లో వస్తుందని కొంతమంది చెప్తున్నారు. ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే నాకైతే లేదు. If in case EAMCET లో యాడ్ అయితే యాడ్ అవుతుందేమో తెలియదు, కానీ ఇప్పటికైతే కేఎల్యు కూడా లేదు, ఓకేనా. మరి కేఎల్యు లేనప్పుడు వివిఐటి యూనివర్సిటీ, అండ్ srm, విట్టు ఇవన్నీ ఉన్నాయి కదా అంటున్నారు. విట్టు, srm, వివిఐటి ఇవన్నీ state private universities, deemed to be universities కాదు. స్టేట్ ప్రైవేట్ యూనివర్సిటీస్ అంటే మీకు ఎంసెట్ ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇదిగో చెప్తున్నా చాలా మంది విట్టు, srm, ఎంసెట్కి ఉండదంట కదా అని, దాన్ని నేనేం చేయాలి? విట్టు యూనివర్సిటీ కానీ డీమ్డ్ టు బి యూనివర్సిటీ కాదు, state private university. State private యూనివర్సిటీకి ఎంసెట్ ఎలిజిబిలిటీ ఉంటుంది. అది ఆదిత్య అవ్వచ్చు, మోహన్ బాబు అవ్వచ్చు, అపోలో అవ్వచ్చు, గోదావరి గ్లోబల్ యూనివర్సిటీ అవ్వచ్చు, అన్నమాచార్య యూనివర్సిటీ అవ్వచ్చు, ఇంకా చాలా యూనివర్సిటీస్ ఉన్నాయి. సో అది మెయిన్ ఇక్కడ ఏంటంటే మీకు పాయింట్ వచ్చింది కాబట్టి చెప్తున్నా, మేము మెంటర్షిప్ తీసుకోమని కాదు, తీసుకోవద్దని కాదు. ఈ మెంటర్షిప్ తీసుకునేటప్పుడు మీరు తీసుకునే ఇన్ఫర్మేషన్స్ ఇవన్నీ కూడా కన్సిడర్ చేయాలి. సో మీకు అవి ప్రాపర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా లేదో నాకు తెలియదండి వీటి పరంగా. అండ్ చాలా మంది మమ్మల్ని బ్లేమ్ చేస్తున్నారు, మహేష్ ఎవ్రీ ఇయర్ మెంటర్షిప్ తీసుకో, ఇయర్ మెంటర్షిప్ తీసుకుంటున్నారని. సో మెంటర్షిప్ తీసుకొని కొంతమందికి, తీసుకోకుండా చాలా మందికి మేము గైడ్ చేసాం. మీకు కావాలంటే ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి. దాదాపు మూడు వేలకి పైగా నేను విద్యార్థులతో మాట్లాడాను. అందులో కొంతమందిని మేము ఖచ్చితంగా అమౌంట్ తీసుకోమని చెప్పుంటాం, మెంటర్షిప్ తీసుకోమని చెప్పుంటాం, కొంతమంది చెప్పుంటాం. ఎందుకంటే ఫ్రీక్వెంట్గా కాల్ చేస్తే ఖచ్చితంగా మెంటర్షిప్ తీసుకోమని చెప్తాం. అండ్ ఓన్లీ సింగిల్ డౌట్ అయితే మేము అమౌంట్ తీసుకోం. అండ్ మీకు కావాలని చెక్ చేసుకోండి, నిన్న, ఇవాళ, మొన్న ఓన్లీ ఈ త్రీ డేస్లో ఎంసెట్ పరంగా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే మేము ఫ్రీగానే గైడ్ చేసాం. ఓన్లీ కాలేజ్ గురించి డౌట్స్, వెబ్ ఆప్షన్స్ గురించి డౌట్స్ అడిగిన వాళ్ళకి మాత్రమే మేము మెంటర్షిప్ అమౌంట్ అనేది పే చేయమని చెప్పాం. యాజ్ ఆఫ్ నో మేము ఇచ్చిన మెంటర్షిప్స్ కేవలం వన్ ట్వంటీ మెంబర్స్కి మాత్రమే మెంటర్షిప్ ఇచ్చాం. మీరు కావాలని చెక్ చేసుకోవచ్చు. మా వాట్సాప్ ఛానల్ ఈ ఇయర్ స్టార్ట్ చేసాం, థౌసండ్ మెంబర్స్ ఉన్నారు. ఛానల్ సబ్స్క్రైబర్స్ చూసుకోవచ్చు, వ్యూస్ చూసుకోవచ్చు. అదేవిధంగా ఎంతమందికి గైడ్ చేసామో మీరు చూపిస్తాం, స్క్రీన్ మీద చూసుకోవచ్చు. ఎంక్వైరీ ఉంది అంటే ఇవన్నీ మేము మాట్లాడిన కాల్స్, ఎవరు మెంటర్షిప్ తీసుకోలేదు. మెంటర్షిప్ తీసుకున్న వాళ్ళకి ఎంఎం ఫోర్ అని ఉంటుంది, అవి కూడా మీకు చూపిస్తాను. ప్రతిదీ ట్రాన్స్పరెన్సీ. నేను మా దగ్గర మెంటర్షిప్ తీసుకోమని నేను ఇప్పుడు చెప్పట్లేను, ఎందుకంటే జనరల్ చెప్తున్నాను. ఓకే, అది మీ ఇష్టం, మీరు ఎక్కడ నాకు తీసుకోండి. అండ్ ఇంకొకటి నేను ఇదిగో చేసుకోవచ్చు వీడియో ఏమని, మీరు మెంటర్షిప్ తీసుకోవడం కోసం, మిమ్మల్ని ఎంకరేజ్ చేయడం కోసం ఈ తప్పులు చేయొద్దు, ఓకేనా, తప్పులు చేయకుండా అంటే నన్ను కాల్ చేయండి అని చెప్పొచ్చు. ఈ లిస్ట్ మీకు చెప్పకూడదు కానీ మీకు చెప్తున్నాను. నెక్స్ట్ ఇంకొక ఆప్షన్, కాలేజ్ నేమ్స్ అనేవి చేంజ్ అయ్యాయి. కొన్ని కొన్ని కాలేజ్ నేమ్స్ అనేవి చేంజ్ అయ్యి అవి కూడా దృష్టిలో పెట్టుకోండి. అందులో ఒకటి వివిఐటి. ఇంతకుముందు మనకి ఇంజనీరింగ్ కాలేజ్, ఇప్పుడు మనకి అది వివిఐటి యూనివర్సిటీ అయింది. కాలేజ్ ఎంసెట్ కూడా చేంజ్ అయిందనమాట. మనకి వివిఐటి యూ అని వస్తుంది, అది గుర్తులో పెట్టుకోండి. అండ్ ఇంకోటి, చాలా మంది గుంటూరు ఇంజనీరింగ్ కాలేజ్ అని చెప్తున్నారు. గుంటూరు ఇంజనీరింగ్ కాలేజ్ లేదు అసలు. గుంటూరు ఇంజనీరింగ్ కాలేజ్ కాస్త ఇప్పుడు కిట్స్ అక్షర్ ఇంజనీరింగ్ కాలేజ్గా మారింది. సో అది ఇప్పుడు కేఐటిజి మారింది. కేఐటిఎస్ మెయిన్ కాలేజ్, కేఐటిజి అనేది సెకండ్ క్యాంపస్. అదే గుంటూరు ఇంజనీరింగ్ కాలేజ్ని మార్చారు. సో మీరు గుంటూరు ఇంజనీరింగ్ కాలేజ్ కోసం జీఈజీ జీఈసిజీ పెట్టుకుంటే మీకు ఎంసెట్ రాదు. ఓకే, అది కాలేజ్ కొన్ని చేంజ్ అయ్యి ఉన్నాయి. నేను జస్ట్ గుంటూరు విజయవాడ పరంగా నీకు అప్డేట్ ఇస్తున్నాను, ఇంకా రిమైనింగ్ పరంగా చూసుకోవచ్చు మీరు. కాలేజ్ నేమ్స్ పరంగా, కోర్స్ పరంగా అలర్ట్గా ఉంది. నెక్స్ట్ ఏయూ మరియు ఎస్యూ యూనివర్సిటీ గురించి మనం డిస్కస్ చేయాలి. ఏయూ రీజన్లో ఎవరైతే మనం స్టడీస్ కంప్లీట్ చేస్తారో, మీకు ఏయూ రీజన్ వచ్చిందో, మీకు ఎస్వియు రీజన్లో ఉన్న యూనివర్సిటీస్కి మీకు ఫిఫ్టీ పర్సెంట్ సీట్స్ అనేవి ఉంటాయి. సో మీకు ఇక్కడ ర్యాంక్ ఎక్కువ వచ్చింది అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఎస్వియూలో ఉన్న యూనివర్సిటీస్ని ట్రై చేయండి, మీకు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎస్వియు రీజన్లో ఉన్న వాళ్ళు ఏయూలో ఉన్న యూనివర్సిటీస్కి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు అక్కడ వచ్చే అవకాశం ఉంది. మనకి చాలా యూనివర్సిటీస్ ఉన్నాయి. ఈ యూనివర్సిటీస్ లిస్ట్ అంతా కూడా నేను మీకు మన వాట్సాప్ ఛానల్ అప్డేట్ చేస్తాను. వాట్సాప్ ఛానల్లో నేను మీకు అన్ని అప్డేట్స్ చేస్తాను, మీరు అక్కడ చెక్ చేసుకోవచ్చు వాట్సాప్ ఛానల్లో. సో ఇంకంత యాక్టివ్గా లేకపోవడం కారణం కాల్స్ మాట్లాడుతూ ఉన్నాం అన్నమాట చాలా మందికి. సో ఆ కాల్స్ కొంచెం తగ్గిస్తున్నాం, తగ్గించి వాట్సాప్లో అందుబాటులో ఉంటాం. మొత్తం కూడా వాట్సాప్ ఛానల్లో మీకు షేర్ చేస్తూనే ఉంటాం.
సో ఏయు ఎస్వియు పరంగా రీజన్ ఉండే వాళ్ళు యూనివర్సిటీస్ ఉన్నాయి, వాటిని దృష్టిలో పెట్టుకోండి. వాటి ఎంసెట్ కోర్స్ డిఫరెంట్ ఉంటాయి. రిమైనింగ్ కాలేజ్ ఎంసెట్ కోర్స్ ఫోరే ఉంటాయి. ఫోర్ కాకుండా రిమైనింగ్ ఉన్నవన్నీ కూడా కొన్ని సెల్ఫ్ ఫైనాన్స్డ్ అండ్ కొన్ని సెల్ఫ్ సపోర్టింగ్ కాలేజ్, కొన్ని యూనివర్సిటీ అనమాట. మెయిన్ ఇంపార్టెంట్ ఆర్డర్, మీరు పెట్టుకునే ఆర్డర్ చాలా చాలా ఇంపార్టెంట్. చాలా మంది స్టూడెంట్స్ ఏమంటున్నారంటే మంచి ర్యాంక్ వచ్చింది కదా గవర్నమెంటే సీట్ అలాట్మెంట్ ఇస్తుంది అనుకుంటారు. గవర్నమెంట్ సీట్ అలాట్మెంట్ ఇవ్వదు. అండ్ ఇంకొంతమంది ఏం చేస్తున్నారంటే ఒక యాభై కాలేజీలు తీసుకుంటున్నారు, ఒక నచ్చిన ఆర్డర్ పెడుతున్నారు. గవర్నమెంట్ తెలియదా ఏంటి, ఏ కాలేజ్ మంచిదా ఏంటి అనేది వాళ్ళే ఇస్తారులే అని మళ్ళీ అనుకుంటున్నారు. కాదండి, మీరు ఏ ఆర్డర్లో చూస్ చేసుకుంటారో serial number one two three four five six తీసుకుంటే ఫస్ట్ కాలేజ్ మీరు ఏది తీసుకుంటే ఆ కాలేజ్లోనే మీకు ఫస్ట్ స్క్రూటినింగ్ అవుతుంది. అంటే ఆ కాలేజ్ మీకు వస్తుందా రాదా అట్లా మొత్తం చెక్ చేస్తారు. ఇది ఎలా ఇస్తారు ఏంటనేది డెడికేటెడ్ వీడియో ఉంది. ఆ వీడియో కూడా నేను మీకు వాట్సాప్ ఛానల్ అప్డేట్ చేస్తాను. అంటే డెడికేటెడ్ వీడియో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. అంటే ఎలా అంటే ఒక ఫస్ట్ పర్సన్ ఒక కాలేజ్ తీసుకున్నాను అనుకోండి, ఆ పర్సన్ ర్యాంక్ ఎంత, ఆ కేటగిరీ ఏంటి, ఆ పర్సన్ కన్నా ఇంకేమన్నా బెటర్ ర్యాంక్ వాళ్ళు చూస్ చేస్తున్నారు, ఇలా ఉంటుందన్నమాట. సో అది మళ్ళీ ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయలేం కదా, అందుకే డెడికేటెడ్ వీడియో ఉంటుంది కాబట్టి డెడికేటెడ్ వీడియో నేను మీకు వాట్సాప్ ఛానల్ ఇస్తాను. ఎందుకంటే చాలా మంది లింక్స్ అడుగుతున్నారు, మాకు లింక్స్ ఇస్తే మాకు ఈజీగా ఉంటుంది కాబట్టి. సో ఈ రోజు నేను మీకు ఈ వీడియో పబ్లిష్ అయిన తర్వాతే మీకు ఆ యొక్క లింక్ కూడా నేను మీకు వాట్సాప్ ఛానల్ అప్డేట్ చేస్తాను. మీకు ఎలాంటి డౌట్స్ అయినా సరే కామెంట్స్లో కామెంట్ చేయండి. చేసిన తర్వాత వాట్సాప్ ఛానల్ కూడా చెక్ చేసుకోండి, నేను మీకు అక్కడ అప్డేట్ చేస్తూ ఉంటాను, చెక్ చేసుకోవచ్చు. ఆర్డర్ చాలా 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 ఇంపార్టెంట్. మీకు నేను చెప్తున్నా కదా, హార్డ్లీ మీకు నలభై వేలకి పైగా ర్యాంక్ వచ్చింది అంటే సింపుల్ రెండు వందల ఆప్షన్స్ పెట్టుకోండి అంతే, రెండు వందల ఆప్షన్స్. లేకపోతే మీరు ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్స్ అయితే నూట యాభై, మీకు యాభై వేలు డెబ్బై వేలు ర్యాంక్ వచ్చిందంటే రెండు వందలు పక్కా. టోటల్గా మనకి థౌజండ్ ప్లస్ ఆప్షన్స్ ఉంటాయి. మనం జస్ట్ అందులో ట్వంటీ I mean దాదాపు ఒక థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ మనం పెట్టుకోమని చెప్తున్నాం, అంతకుమించి మేము చెప్పట్లేదు. అవి ఆర్డర్ ఇంపార్టెంట్, ఏ పడితే పెట్టుకోవద్దు. పొరపాటున మీకు రాంగ్ ఆర్డర్ పెట్టుకున్నారంటే సీట్ అలాట్మెంట్ అయిపోతుంది అనమాట. నేను ఈ ఫీల్డ్లో దాదాపు సిక్స్ ఇయర్స్ నుంచి ఉన్నాను, నేను ఇలాంటి ఎన్నో చూస్తుంటాను, చాలామంది బాధపడ్డారు. ఇప్పుడు ఏముండదండి, అంతా అయిపోయినాక బాధపడతారు, అయ్యో నాకు అలా తప్పు జరిగిపోయింది ఇలా తప్పు జరిగిపోయింది అనుకుంటూ ఉంటారు. ఈవెన్ మేము సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ అవ్వచ్చు, లేదంటే సర్టిఫికేట్స్ కావాల్సిన డాక్యుమెంట్స్ అవ్వచ్చు, లేదా ఎలా ప్రాసెస్ ఉంటుంది ఏంటనేది దాదాపు వన్ మంత్ ముందు మేము పెట్టాం. కావాలంటే నేను మీకు స్క్రీన్ షాట్తో పంపిస్తాను. డెడికేటెడ్గా నేను కనిపించి చెప్పాను, ఇదిగో ఈ స్టెప్ ఉంటుంది, ఈ స్టెప్ ఉంటుంది, ఈ స్టెప్ ఉంటుంది, ఈ డాక్యుమెంట్స్ కావాలని మొత్తం చెప్పాను. చాలా మంది చూశారు. ఇప్పుడు కొంతమంది చూడకుండా అయ్యో మేము అప్పుడు ఆ వీడియో అప్పుడే చూస్తుంటే బాగుండేది అంటున్నారు. ఆర్డర్ చాలా జాగ్రత్తగా చూస్ చేసుకోండి. Next reservations important. So reservations ఉన్న వాళ్ళు వాటిని బాగా హెల్ప్ అయ్యిద్ది, చాలా యూజ్ చేసుకోండి. సింపుల్గా చెప్తున్నాను, ఒక వివిఐటీలోనే నాలుగు వేలకి ఐదు వేలకి ఓసీ కేటగిరీ కింద సీటు క్లోజ్ అయిందంటే అది నలభై వేలకి మనకి ఎస్సీకి అండ్ డెబ్బై వేలకి ఎస్టీకి క్లోజ్ అవుతుంది. అంటే అంత హెల్ప్ అవుతుంది రిజర్వేషన్. రిజర్వేషన్స్ ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా చూస్ చేసుకోండి. అండ్ నేను ఈ మాట వాడొచ్చో వాడకో నాకు తెలీదు, మీ బద్ధకానికి స్వస్తి చెప్పండి. లిమిట్ పెట్టుకోవద్దు. ఓన్లీ ఐదు ఆప్షన్స్ పెట్టుకోవాలి, ఏడు ఆప్షన్స్ పెట్టుకోవాలి, పదిహేను ఆప్షన్స్ పెట్టుకోవాలని బద్ధకం వద్దు మనకి. ప్లీజ్ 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 రిక్వెస్ట్ చేస్తున్నానండి, ఎవరు కూడా యాభైకి తక్కువగా ఆప్షన్స్ పెట్టొద్దు. మీరు మంచి ఆర్డర్ పెట్టుకుంటున్నారు కదా, ఫస్ట్ కాలేజ్ ఒకటి పెట్టుకుంటున్నారు, second college, third college, fourth college, చాలు నాకు ఇక్కడ వస్తుంది అనుకుంటారు కదా.
వస్తుంది, రాని ఇబ్బంది ఏముంది? ఫోర్త్ కాలేజ్ తర్వాత కూడా వచ్చినా మీకు ప్రాబ్లం ఏంటి? ఫోర్త్ కాలేజ్తో మీకు కావాలి, ఇంకొద్దు, ఓకే జాయిన్ అవ్వరు, okay. If in case four college పెట్టి మీకు ఏ కాలేజ్ సీట్ రాకపోవడం కన్నా ఏదో కాలేజ్ సీట్ రావడం బెస్ట్ కదా. మీరు అనుకోవచ్చు, అయ్యో మేము ఎక్స్ట్రా ఈ కాలేజ్ యాడ్ చేసాం కాబట్టి మాకు సీట్ ఇచ్చారు. మీరు ఆ ఎక్స్ట్రా కాలేజ్ యాడ్ చేయకపోతే మీకు ఏ కాలేజ్ సీట్ అవ్వరు. అదే ఎక్స్ట్రా కాలేజ్ యాడ్ చేస్తే అట్లీస్ట్ ఆ కాలేజ్లోనే మీకు సీట్ ఇస్తారు. సో అందుకు ఆ కాలేజ్ని కూడా చూస్ చేసుకోండి, కొన్ని ఎక్స్ట్రా కాలేజ్ చూస్ చేసుకోండి. దాదాపు మన ఆంధ్రప్రదేశ్లో అరవైకి పైగా ఆటోనమస్ కాలేజ్ ఉన్నాయి అండ్ ఒక పది నుంచి పదిహేను దాకా యూనివర్సిటీలు ఉన్నాయి. ఓకే, అవన్నీ చూస్ చేసుకోండి. ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో సీట్ వచ్చి సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ కోసం ట్రై చేస్తే ఓకే. ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో సీట్ రాకపోతే సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ చాలా ఇబ్బంది ఉంటుంది. దాని గురించి ఆ యొక్క సీట్ అలాట్మెంట్ ఎలా ఉంటుంది ఏందనేది నేను ఒక ట్యాబ్లో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పాను. ఆ వీడియో నేను మీకు వాట్సాప్ ఛానల్ అప్డేట్ చేస్తాను, చెక్ చేసుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్, లిమిట్ పెట్టుకోవద్దు. అండ్ నెట్ సెంటర్స్ మీద జాగ్రత్త పడండి. నేను ఒప్పుకుంటాను, నేను వాళ్ళని టార్గెట్ చేయాలని కాదు, వాళ్ళ వల్లే చాలా మందికి మంచిగా ఈజీగా వాళ్ళ ప్రాసెస్ స్మూత్ అవుతుంది. ఈవెన్ ఇంట్లో కూర్చొని అప్లికేషన్ వేసుకునే వాళ్ళు కూడా నెట్ సెంటర్కి వెళ్తే అప్లికేషన్ సాఫీగా ap eamcet పరంగా అప్లికేషన్స్ అవుతున్నాయి, మీకు తెలిసింది ఆల్రెడీ. కాకపోతే ఏంటంటే నెట్ సెంటర్లో మీరు వాళ్ళని వెబ్ ఆప్షన్స్ పెట్టండి అంటే పాపం వాళ్ళకి ఏం తెలుసు చెప్పండి కాలేజ్ గురించి. మీరు ఏదో ఒకటి వాళ్ళని ఒత్తిడి చేసి అది పెట్టి ఇది పెట్టండి వాళ్ళు పెట్టలేరు. మీరే ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకోవాలండి. అన్నా నాకు ఇది ఫస్ట్ ఇది college, college name, college code, మీకు ఏ బ్రాంచ్ కోడ్, అట్లా మొత్తం లిస్ట్ వేసుకున్నాను రండి. సో నేను మీకు కావాలని ఇక్కడ చూపిస్తాను ఒక లిస్ట్. ఇలా మీకు ఒక కావాలన్నమాట. ఈ ఇలా లిస్ట్ మీకు పెట్టుకుంటే మీకు నెట్ సెంటర్ వాళ్ళకి ఈజీగా ఉంటుంది. అండ్ కుదిరితే మీ దగ్గర ఉండి ఆ యొక్క వెబ్ ఆప్షన్స్ ని ఫిల్ చేసుకోండి. అండ్ ఈ అప్లికేషన్ లింక్ పరంగా ఎలా అప్లై చేయాలి, వెబ్ ఆప్షన్స్ పరంగా అఫీషియల్ లింక్ ఎప్పుడు వస్తుంది, అవి ఏంటంటే అవన్నీ కూడా మన వాట్సాప్ ఛానల్ షేర్ చేస్తాం, చెక్ చేసుకోవచ్చు. నాన్ లోకల్ గురించి మాట్లాడమంటున్నారు. ఎనివే నేను ఒక వీడియోలో మాట్లాడతాను నాన్ లోకల్ గురించి, చాలా మంది సఫర్ అవుతున్నారు, మాట్లాడదాం. ఓకే, మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.